ఎవరైనా సరే తప్పు చేస్తే క్షమించమని sorry అని చెప్తాము. అసలు క్షమించడం అలవాటు చేసుకుంటే ఎన్ని లాభాలు ఉంటాయో తెలుసా? క్షమాగుణం అనేది అత్యంత విలువైనది. పంతాలకు పోకుండా క్షమించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. జీవితంలో ప్రశాంతత నెలకొంటుంది. క్షమించడం అనేది అందరూ అనుకునేంత సులభమైన విషయం కాదు. ముఖ్యంగా జీవితంలో ఎవరైనా సరే మోసం చేసినా, దగ్గర అనుకున్న వారే తీవ్రంగా బాధ పెట్టినా, వ్యక్తిగత దూషణ చేసినా అలాంటి వారిపై చాలా కోపం వస్తుంది. పంతం పెరిగిపోయి ప్రతీకారం తీర్చుకోవాలనే భావన రగులుతుంది. ఇలాంటి సమయంలో అందుకు కారణమైన వారిని క్షమించడం అనేది చాలా కష్టమైన విషయంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు వారిని నేరుగా ఏమీ చేయలేకపోయినా కనీసం మనసులో అయినా కసిగా ఉంటారు. అయితే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే పంతం పెంచుకోకుండా ఎదుటి వారిని వీలైనంత క్షమిస్తే కూడా చాలా ప్రయోజనాలు ఉంటాయి. తప్పు చేసిన వ్యక్తి క్షమాగుణ అడగకపోయినా మనసులో వారిపై ప్రతీకారం పెంచుకోకూడదు. వారిని క్షమించేశానని అనుకోవాలి. ముఖ్యంగా చిన్న చిన్న విషయాలకు ఎట్టి పరిస్థితుల్లో పంతాలు అధికం చేసుకోకూడదు. క్షమాగుణం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమంటే మానసిక ప్రశాంతత. మనల్ని బాధ పెట్టిన వారిని క్షమించడం ద్వారా మనకే మానసిక ప్రశాంతత దక్కుతుంది. క్షమించేస్తే వారిపై ప్రతీకారం తీర్చుకోవాలనే కసి మనసులో ఉండదు. ఏం చేసైనా బదులు తీర్చుకోవాలనే ఆలోచనలు నిత్యం మదిలో ఉండవు. జరిగిందేదో జరిగిపోయిందనే భావన కలుగుతుంది. భవిష్యత్తులో ఏం చేయాలో, ఎలా జాగ్రత్త పడాలో క్లారిటీ ఆలోచించే అవకాశం ఉంటుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది. ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఏదైనా మనసును బాధించే ఘటన జరిగితే ఎదుటి వ్యక్తిపై ప్రతీకారంగా పెంచుకోకుండా వారిని క్షమించే ధోరణిని అనుసరిస్తే పరిష్కారాలు దొరుకుతాయి. సమస్య గురించి నిశితంగా ఆలోచించేలా అవకాశం ఉంటుంది. అసలు తప్పు ఎవరిది, సమస్య అంత తీవ్రమైనదా, కసి పెంచుకోవాల్సిన అవసరం ఉందా అనేవి ఆలోచించుకోవచ్చు. ఒకవేళ ఆ వివాదం ఎంత తీవ్రమైనది అనిపిస్తే సులువుగా ఎదుటి వ్యక్తిని క్షమించేందుకు మనసు అంగీకరిస్తుంది. జీవిత భాగస్వామితోనో, బంధువుతోనో, స్నేహితులతోనో తీవ్రంగా గొడవలు అయిన సమయంలో మనసులో మరింత ఎక్కువ బాధ అనిపిస్తుంది. వారిలో ఎవరైనా వేదనకు గురి చేస్తే అది మరింత దెబ్బగా అనిపిస్తుంది. అయితే ఇలాంటి సందర్భాల్లో సమస్య తీవ్రతను విశ్లేషించుకొని వారిని క్షమించడం వల్ల బంధాలు నిలుస్తాయి. ముఖ్యంగా అప్పటికప్పుడు వచ్చే ఆవేశాల వల్ల కలిగే గొడవల వల్ల విడిపోవడం లాంటివి జరగకుండా ఉంటాయి. వివాదాలు తలెత్తినప్పుడు ఒకరికొకరు క్షమించుకోవడం వల్ల ఏ బంధమైనా బలంగా కొనసాగుతుంది. క్షమాగుణం వల్ల మనలో పాజిటివ్ ఫీలింగ్ పెరుగుతుంది. మానసిక ఒత్తిడి తగ్గినట్లుగా అనిపిస్తుంది. ప్రతీకారం అనే భారాన్ని మనసులో నుంచి దించేసి హాయిగా ఉన్నట్లు భావన కలుగుతుంది. ఎదుటి వారిపై పగలాంటిది పెంచుకుంటే శరీరంలో ఒత్తిడి, ఆందోళన విపరీతంగా పెరుగుతుంది. ఇది శారీరక ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. బ్లడ్ ప్రెషర్ పెరిగి గుండె ఇది చేటుగా మారుస్తుంది. ఒత్తిడి అనేది చాలా అవయవాలపై దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. జీవనశైలిలో కూడా మార్పులు రావచ్చు. అందుకే వీలైనంత మేర ఎదుటి వారిని క్షమిస్తే ఆరోగ్యాన్ని కూడా మంచిది. మరి ఎవరైనా ఏదైనా తప్పు చేసినా, మీరు తప్పు చేసినా 1-2 రోజులు ఆలోచించి క్షమాపణ చెప్పడం అలవాటు చేసుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.